అందరికి నమస్కారం అండి. ఈరోజు మనం AP DSC cut off మార్క్స్లు గురించి చర్చించుకునే ముందు అసలు కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా నిర్ణయిస్తారో అన్న దాని మీద ఈ వీడియో మీకు ఒక క్లారిటీగా మనం కూలంకుషంగా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పదలుచుకున్నాను అండి. దయచేసి ఒకసారి మీరు ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కసారి మనం గమనించండి, ఒక జిల్లాలో 100 పోస్టులు ఉన్నాయనుకోండి. ఫస్ట్ ఒకసారి 100 పోస్టులు ఉన్నాయనుకుంటే 100 పోస్టుల్లో సో ఓపెన్ కేటగిరీలో 40 ఉంటాయండి. 40 పోస్టులు ఓపెన్ కేటగిరీకి ఇస్తారు. తర్వాత ఏంటి, 10 పోస్టులు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అనుకుందాం. సో మిగతా 27 పోస్టులు బీసీ కేటగిరీ అనుకుందాం. 15% ఎస్సీ కేటగిరీకి ఇస్తారు. ఇంకా 7.5 లేదా 8, 7% ఎస్టీ కేటగిరీ అనుకుందాం. సో ఇక్కడ మనం ఈ 100 పోస్టుల్ని ఎవరెవరికి ఇవ్వాలనే మీద ఒక రోస్టర్ ఉంటుంది. సో రోస్టర్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది. ఆ రోస్టర్ ప్రకారం పంచుతారు. సో ఇప్పుడు మనం ఒకసారి మీరు చూడండి, కట్ ఆఫ్ విషయాలు మీకు క్లారిటీ వస్తుంది. అంటే తక్కువ మార్కుల పోస్ట్ ఎందుకు వస్తుంది, ఎక్కువ ఉన్న పోస్ట్ రాకపోవచ్చు అన్న దాని మీద ఒకసారి చూడండి, క్లారిటీకి చెప్తా చూడండి. సో ఇప్పుడు ఓపెన్ కేటగిరీలో 40 పోస్టులు ఉన్నాయి కదా అనుకుందాం ఉదాహరణకి. ఇది జస్ట్ మీకు అర్థమయ్యేదానికండి, ఈ వీడియో మీకు అర్థమయ్యొద్దని నేను చెప్తున్నా. జస్ట్ ఒక 100 పోస్టులు ఉంటే ఏ విధంగా మన పర్సంటేజ్ని బట్టి, అంటే ఓపెన్ కేటగిరీలో 40, సో ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 10%, సో బీసీ కేటగిరీకి 27%, ఎస్సీ కేటగిరీకి 15%, ఎస్టీ కేటగిరీ 7%. సో మీకు అర్థమయ్యేదానికి నేను ఈ వీడియో చేస్తున్నా. దయచేసి మీరు క్లారిటీగా ఇన్ని తర్వాత ఏమన్నా ఉంటే కామెంట్లో తెలియజేయండి, సలహాలు సూచనలు ఉంటే మనం దానికి రిప్లై ఇస్తాం, ఓకేనా? సో ఇప్పుడు ఓపెన్ కేటగిరీ వాళ్ళకి చూద్దాం. ఫస్ట్ 40% కదా. సో 40% అంటే 80 మార్కులు ఒక అతనికి వచ్చినాయి అనుకుందాం ఉదాహరణకి. సో 79 వచ్చినాయి, 78 వచ్చినాయి, 77 వచ్చినాయి, 76 వచ్చినాయి, 75 వచ్చినాయి, 74 వచ్చినాయి, ఇట్లా ఇట్లా తగ్గుతూ వచ్చినాయి. వచ్చి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అంటే 80 నుంచి ఎక్కడికి, ఒకవేళ 80 40 మందికి వచ్చినాయి అనుకో, 40 మంది ఓపెన్లు వెళ్తారు. 79 ఒకవేళ 80 10 మందికి వచ్చినాయి, సో 79 ఒక 5 మందికి వచ్చినాయి, లేదు ఇట్లా 40 మందిని ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళు 40 మందిని తీసుకుంటారు. సో 40 మందిని తీసుకుని వాళ్ళంతా ఓపెన్లో వెళ్ళిపోతారు. వాళ్ళ ఓపెన్లో వెళ్ళే వాళ్ళల్లో ఓపెన్ కేటగిరీ వాళ్ళే కాకుండా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉండొచ్చు, సో ఎస్సీ కేటగిరీ వాళ్ళు ఉండొచ్చు, బీసీ కేటగిరీ వాళ్ళు ఉండొచ్చు, ఎస్టీ కేటగిరీ వాళ్ళు కూడా ఓపెన్లో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. 40 స్టార్టింగ్ 40 పోస్టులు ఉన్నాయి కదా, 40 పోస్టులకి. సో ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ స్టార్ట్ అవుతుంది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ 10% నింపాలి కదా, అంటే ఓపెన్లో 10% నింపాలి. కాబట్టి ఇప్పుడు 100 పోస్టుల్లో 10 పోస్టులు ఉన్నాయి అనుకుందాం ఉదాహరణకి. ఈ 10 పోస్టులు ఎవరికైతే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఒక వ్యక్తికి 75 మార్కులు వచ్చినాయి అనుకుందాం. ఒకవేళ 5 మందికి 75 మార్కులు వచ్చినాయి అనుకోండి, సో 75.9 వచ్చి ఉంటాయి ఒక అతనికి. 75.9 వాళ్ళు, 75.8 వాళ్ళు, 75.
ఇట్లా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి? 10 పోస్టులు ఉన్నాయి అనుకుందాం. ఈ 10 పోస్టులు 74 దాకా వచ్చినాయి అనుకోండి. ఒకవేళ 70 ఆ మధ్యలో ఉన్న వాళ్ళకి ఆ 10 పోస్టులు పనిచేస్తారు. ఇది తర్వాత బీసీ కేటగిరీ. ఇప్పుడు బీసీ కేటగిరీ ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. బీసీ కేటగిరీ చాలామంది బీసీ కేటాకు 60-65 మధ్యలో అంటే ఏందేదో గందరగోళంగా అయిపోయింది. సో అది కాదు, ఇక్కడ బీసీ కేటగిరీలో మళ్ళీ 27% మళ్ళీ BCA, BCB, BCC, BCD, BCE. So ఒక ఉదాహరణకి నేను మీకు అర్థమయ్యేదానికి చెప్తున్నా. బీసీఏ కేటగిరీలో 5 పోస్టులు ఉన్నాయి అనుకుందాం ఉదాహరణకి. బీసీబీకి 7 పోస్టులు వస్తుంది ఈ 20 ఏళ్ళలో. బీసీసీకి ఒక శాతం ఉంది అనుకుందాం. బీసీడీకి ఒక 9 పోస్టులు ఉన్నాయి. సో బీసీఈకి 4 పోస్టులు ఉన్నాయి అనుకుందాం. సపోజ్ ఉంది. బీసీఏలో 5 పోస్టులు కదా, ఆ బీసీఈలో 5 పోస్టులు 5 మందిని తీసుకోవాల్సిందే. వాళ్ళకి ఒకవేళ 50 మార్కులు వచ్చినా 60 మార్కులు వచ్చినా, అంటే 60 మార్కులు ఒక అతనికి వచ్చినాయి, బీసీ కేటగిరీ అతనికి ఒక అతనికి 60 మార్కులు వచ్చినాయి అనుకుందాం. 60 మార్కులు వచ్చినాయి, 60, 59 లేదా 59.9, 58, 58 అట్లా 5 మందిని తీసుకుంటారు. అదేవిధంగా బీసీబీలో 7 మందిని తీసుకుంటారు. అంటే దీనికి ఒక రోస్టర్ ఉంటుంది, రోస్టర్ ప్రకారం తీసుకుంటారు. సో అంతేగాని ఇప్పుడు నాకు బీసీఏలో ఒక అతనికి 60 మార్కులు వచ్చినాయి అనుకుందాం. 59, 58, 57, 56 అంటే ఒకవేళ 5 మందికి కూడా 60 మార్కులు వచ్చి ఉండొచ్చు. 59, 5 మందికి కూడా 59.1, 59.2, 59.3 లేదా 59, అట్లా 59లోనే 5 మందికి వచ్చి ఉండొచ్చు, తీసుకుంటారు. అప్పుడు 58 వాళ్ళకి పోస్ట్ రాదు, అట్లా అనమాట. అదేవిధంగా బీసీబీలో కూడా 7 పోస్టులు, బీసీబీ వాళ్ళకి 7 పోస్టులు ఉన్నాయి కాబట్టి 100లో 7 మందికి ఇవ్వాల్సిందే పోస్టులు. అది 56 వచ్చినా, 55 వచ్చినా, 60 వచ్చినా, 65 వచ్చినా, ఎందుకంటే ఒకవేళ వాళ్ళ కేటగిరీ వాళ్ళు 70-80 చేసి ఓపెన్లో వెళ్ళిపోయి ఉన్నారు అనుకోండి, వీళ్ళకి ఛాన్స్ ఉంటుంది. సో ఆ విధంగా నిర్ణయిస్తారు, ఎందుకంటే ఒక రోస్టర్ ఉంది కాబట్టి సైకిల్ ప్రకారం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు చూడండి ఎస్సీ కేటగిరీకి, ఎస్సీ కేటగిరీ అంటే బీసీసీ కూడా ఒక పోస్ట్ ఉంది, ఒక పోస్ట్ ఇవ్వాల్సిందే. బీసీడీలో 9 పోస్టులు ఉన్నాయనుకోండి, 9 ఇవ్వాల్సిందే. మళ్ళీ ఇక్కడ మహిళలు అంటే 33% మహిళలు వస్తారు, వాళ్ళకి మళ్ళీ అంటే 9 అంటే 2 పోస్టులు 3 పోస్టులు మహిళలకు ఇచ్చి మిగతా 6 పోస్టులు బీసీడీలో జెంట్స్కి ఇస్తారు. ఇట్లా సరే రోస్టర్ మీద కూడా మనం ఒక వీడియో చేస్తాం తర్వాత. అది ఫస్ట్ ఇది ఈ విధంగా ఇస్తారు. తర్వాత ఎస్సీ కేటగిరీ చూద్దాం. ఇప్పుడు ఎస్సీ కేటగరైజేషన్ జరిగింది. 15% అంటే 100కి 15 పోస్టులు ఎస్సీలకి ఇవ్వాలి. ఇంతకుముందు ఎస్సీలు అంటే జనరల్గా ఎస్సీలు అంటే అందరూ ఎస్సీలే కాబట్టి ఇచ్చారు. ఇప్పుడు కేటగరైజేషన్ బట్టి ఎస్సీ కేటగిరీలో గ్రూప్ 1గా విభజించారు, గ్రూప్ 2గా విభజించారు, గ్రూప్ 3గా విభజించారు. ఇప్పుడు గ్రూప్ 1లో ఒక పోస్ట్ వస్తుంది, అప్లికేషన్ ఒకటి వచ్చింది, ఆయనకి 50 మార్కులు వచ్చినా ఆ గ్రూప్ 1లో ఇవ్వాల్సిందే. ఇప్పుడు గ్రూప్ 2లో ఒక 6% అన్నారు, 15లో 6% అంటే 6 పోస్టులు వచ్చినాయి. 6 పోస్టులు అంటే ఒకవేళ ఇప్పుడు వాళ్ళ గ్రూప్ 2లో ఎవరు లేరు, సపోజ్ ఉదాహరణకి 60 మార్కులు వచ్చినాయి ఒక అతనికి, గ్రూప్ 3లో ఒక అతనికి 62 మార్కులు వచ్చినాయి లేదా 65 మార్కులు వచ్చినాయి, అతనికి వీరు గ్రూప్ 2 పోస్టు. ఎందుకంటే అతను కేటగరైజేషన్ చేసి సపరేట్ చేస్తారు. వాళ్ళకి 8 ఇచ్చారు, గ్రూప్ 2 వాళ్ళకి 6 ఇచ్చారు, గ్రూప్ 1 వాళ్ళకి 1 ఇచ్చారు. సో ఈ గ్రూప్ 1లో 50 మార్కులు వచ్చినా గ్రూప్ 1 అతనికి ఇవ్వాల్సిందే, ఎందుకంటే ఆ గ్రూప్ 1లో ఎవరు లేరు కాబట్టి, కేటగరైజేషన్ జరిగింది కాబట్టి. సో ఆ విధంగా ఈసారి ఫ్యాక్టర్స్ చాలా డిపెండ్ అయ్యి కట్ ఆఫ్ మార్క్స్ తగ్గుతాయని చెప్తున్నాం. సో ఇదే విధంగా గ్రూప్ 3 ఉంది. ఒకవేళ గ్రూప్ 2లో కూడా 70 మార్కులు ఒక అతనికి వచ్చినాయి, గ్రూప్ 3లో 50 వచ్చినాయి లేదా 60 మార్కులు వచ్చినాయి. సో అతనికి ఇవ్వాల్సిందే, ఎందుకంటే గ్రూప్ 2 అతను కాంపిటీషన్ కాదు గ్రూప్ 3 అతనికి. సో ఇప్పుడు అదేవిధంగా గ్రూప్ 2 అతను గ్రూప్ 1 అతను కాంపిటీషన్ కాదు. ఇట్లా ఈ ఫ్యాక్టర్లన్నీ డిపెండ్ అయ్యి సో పోస్టులు కట్ ఆఫ్ మార్క్స్ తగ్గినా కానీ పోస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్తున్నాం. సో అదేవిధంగా ఎస్టీ కేటగిరీలో ఒకవేళ ఒక అతనికి ఎస్టీ కేటగిరీలో 7-8 పోస్టులు ఉన్నాయనుకోండి, ఉదాహరణకి 7 పోస్టులు ఉన్నాయి. సో 7 పోస్టులు ఎస్టీ కేటగిరీకి ఇవ్వాల్సిందే, వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చినాయి. ఓ బీసీ కేటగిరీలో వీళ్ళకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళకి రిజర్వేషన్ ఉంది కాబట్టి వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఇవ్వాల్సిందే ఎస్టీ కేటగిరీలో. ఆ విధంగా కట్ ఆఫ్ మార్క్స్ తగ్గిన వాళ్ళు కూడా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఛాన్స్ ఉంటుంది అని చెప్తున్నాము. దయచేసి అదే అర్థం చేసుకోకుండా నెగిటివ్ కామెంట్లు పెట్టి తక్కువ కట్ ఆఫ్ మార్క్స్ చెప్తున్నారంటే డిపెండ్ మీకు అర్థం కావాలి. కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా నిర్ణయిస్తారు, ప్రభుత్వం దగ్గర రోస్టర్ ఏ విధంగా ఉంటుంది, రోస్టర్ అంటే ఏంది, కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా నిర్ణయిస్తారు, ఇవన్నీ కూలంకషంగా అర్థమైనప్పుడు మనం ఈ నెగిటివ్ కామెంట్లు అనేది పెట్టకుండా ఉంటాం. దయచేసి ఇదండి, దయచేసి ఇది మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే రోస్టర్ మీద కూడా ఒక వీడియో చేస్తాను నేను. సో దాని మీద కూడా మనం వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, దయచేసి 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి దయచేసి. Thank you అండి. Subscribe, please subscribe.